ఇదంతా పిసికి చింతపండు పిసికిన గుజ్జండి ఇది. దీంట్లో అది మరుగుతూ ఉంటుంది కదా, దాంట్లో పసుపు ఒక స్పూన్ వేసుకోండి. స్పూన్ పసుపు, సౌండ్ తగ్గించి ఒక స్పూన్ పసుపు వేసానండి. ఈ గుజ్జు ఎంత ఉందో దానికి సుమారుగా ఒక 2 స్పూన్లు కల్లుప్పు వేసుకున్నాను. చింతపండు గుజ్జు పొయ్యి మీద పెట్టి అది ఉడుకుతూ ఉండగా కొంచెం ఒక స్పూన్ పసుపు వేసి 2 స్పూన్లు ఉప్పు వేసుకొని ఇంకా కాసేపు మరగనివ్వాలండి. చిక్కబడాలి ఇంకా గుజ్జు. కాట్లు పెట్టుకోవాలి. అన్నిటికీ ఇన్ని వేసేస్తాను నేను, ఎందుకంటే అన్నంలోకి నంచుకుంటే బాగుంటాయి. పులుపులో ఉడుకుతాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. మా వాళ్ళందరూ తింటారు. పులుసులో ఉన్న మిరపకాయ అంటే ఇష్టం బాగా. ఎక్కువ వేసుకోండి మీరు, బాగుంటుంది. అన్ని కాట్లు పెట్టుకోండి, లేకపోతే అవి దాంట్లోంచి పేలుతాయి. పేలి ఆ చింతపండు గుజ్జు అన్నది మొహం మీద పడిద్ది. అన్నిటికీ కాట్లు పెట్టుకోండి. చూసారా ఎట్లా వచ్చింది? మొహం మీదకి పడిద్ది, ఇది తూలుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉంచండి. ఈ పులుసు పొయ్యి మీద పెట్టిన తర్వాత మూత పెట్టేసేయండి. పులుసు పొయ్యి మీద పెట్టగానే పసుపు ఉప్పు వేసేసి మూత పెట్టేసేసేయండి. మూత తీసి ఉంచొద్దు, ఎందుకంటే స్టవ్ నిండా పడిపోద్ది, మొహం మీద పెళ్ళిద్ది. చూసారా, ఇగో చిక్కబడిపోయింది. ఈ చిక్కబడిన దాంట్లో పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. స్లో పెట్టుకోండి మూత తీసిన తర్వాత, లేకపోతే మొహం మీద తూలితే ఇవి. ఇది ఎంత చాలా. తర్వాత చూసారుగా పచ్చిమిరపకాయ ముక్క, ఈ బెల్లం ముక్క వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది అసలు. చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇదేం చేయాలంటే ఫస్ట్ ఒకసారి చెప్తున్నాను, చింతపండు బాగా ఒకసారి కడిగేసేసుకొని వేడి నీళ్ళు గ్లాసు నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని, నానిన తర్వాత బాగా గుజ్జు తీసేసుకొని పిప్పంతా పక్కకు పట్టేసేసి ఈ గుజ్జు మాత్రమే చిక్కగా తీసుకోండి. ఈ గుజ్జు మాత్రమే పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టి దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసి ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఇలా దగ్గరికి అయిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వేసుకోండి. కాట్లు పెట్టి వేసుకున్నాక దాని తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకోండి. అసలు ఈసారి మీరు చేసినప్పుడు నేను చేసినట్లుగా మీరు చేయండి, ఎంత టేస్ట్గా ఉంటుందో సుదరిగాని. ఇంకింతే. ఇంకొంచెం చిక్కబడిన తర్వాత తాలింపు వేసుకుంటారు చాలామంది. తాలింపు అవసరంలా, మనం రైస్లో వేసుకుంటాం కదా, అన్నిసార్లు అవసరంలా. దీంట్లో నేను ఏం చేస్తానంటే ఒక 3 స్పూన్లు కానీ 4 స్పూన్లు కానీ శనగ నూనె పోస్తాను, అంతే. నూనె పొయ్యి మీద పెట్టాను కదా, ఇదిగో తాలింపు గింజలు కొంచెం వెళ్ళండి. అంటే అన్నం వండినాను కదా, దాంట్లో కొంచెం అన్నం తీస్తే తింటారనేసి శనగగుళ్ళు వేస్తున్నాను. శనగగుళ్ళు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పులిహోర కూడా కరివేపాకు కూడా నేను ఎక్కువ వేస్తాను. ఆల్రెడీ అన్నం కలిపానండి, చూసారా? అంటే అన్నం వండాను కదా, కాస్త కలుపుదాంలే, ఇప్పుడే కదా చింతపండు పులిహోర కలిపాను అనేసి కొంచెం అన్నం తీసి కలిపాను. దీంట్లో కొద్ది పులుసు వేసాను, వేసి కొంచెం కరివేపాకు అయిపోయిందండి. దీన్ని ఏం చేస్తానంటే ఈ అన్నం పైన కప్పేయాలి. కాస్తే ఈ స్మెల్ అన్నది పోదు, తాలింపు స్మెల్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. ఉన్న స్మెల్ పోకుండా ఉండాలనేసి నేను ఇట్లా వేసాను. అంతేనండి ఈరోజు వీడియో ఇంతే. ఏం చేశానంటే రైస్ చేశాను, రైస్ వండాను. రైస్ తర్వాత ఏమో సాంబార్ పెట్టాను. సాంబార్లో రైస్లోకి వస్తాను తీసి పులిహోర చేశాను, తింటారని. అంతేనండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.